Hi friends, welcome to our channel Nakshatra vlogs four. Friends, first time కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Hi sir.
Hi ma'am, ఇది కొత్తపేటలోని హారికా మ్యాచింగ్ సెంటర్ దగ్గర మాట్లాడుతున్నానండి. మాది పది సంవత్సరాల నుంచి షాప్ రన్ అవుతుంది.
Okay sir.
చాలా బాగుంటుందండి ఐటమ్. ఇది బటన్ నైటీ అనమాట. ఇది Rajwada cotton అంటారండి దీన్ని.
Okay sir. ఓకే,
ఫ్రీ సైజు చాలా బాగుంటుంది అనమాట. కేవలం దీన్ని టూ సిక్స్టీ ఫైవ్కే ఇచ్చేస్తున్నామండి.
కేవలం two sixty five.
Sixty five దీని ఒరిజినల్ రేటు త్రీ ఫిఫ్టీ ఉంటుందండి.
Okay okay sir.
Two sixty ఫైవ్కే ఇచ్చేస్తున్నాము. దీంట్లో కూడా ముప్పై రంగులు వస్తాయండి, చాలా బాగుంటాయి. అవి మాది హారికా మ్యాచింగ్ సెంటర్ అండి. మా దగ్గర నైటీస్ ఎక్సెల్ ఎక్సెల్ సైజ్ నుంచి జీరో సైజ్ నుంచి వంద రూపాయల నుంచి three hundred fifty four hundred దాకా నైటీలు అవైలబుల్గా ఉంటాయండి. ఎప్పుడైనా సరే ఉదయం పూట పది పది దగ్గర నుంచి నైట్ తొమ్మిదింటి వరకు మా షాపు అవైలబుల్లో ఉంటుంది. చిన్నపిల్లల night డ్రెస్సులు.
So we సో వీడియో చూసే వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకండి మేడం, ఎందుకంటే మంచి ఆఫర్ మన హారిక మ్యాచింగ్ సెంటర్ నుంచి అయితే కలెక్షన్ ఎప్పటికప్పుడు అప్డేట్లో అయితే ఉంటారనమాట సార్ వాళ్ళు. చూడండి, ఇప్పుడు చాలామంది లేడీస్కి ఏంటంటే ఎక్కువ శాతం నైటీలకి ఇంపార్టెంట్ ఇస్తారు కాబట్టి చాలా రీజనబుల్తో ఇస్తున్నారనమాట.